రాజకీయాలు ఓట్ల గురించి కాదు. ఆనాడు ఇందిరమ్మ ప్రతి గ్రామంలో ఇల్లు మంజూరు చేసి ఇచ్చింది ఇందిరమ్మ. మళ్ళీ ఈనాడు ప్రతి నియోజకవర్గానికి, ప్రతి పేద కుటుంబానికి ఇల్లు ఇవ్వాలనే తపన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. ప్రతి నియోజకవర్గానికి కనీసం మూడు వేల ఐదు వందల నాలుగు వేల ఇల్లు మంజూరు చేయబోతున్నామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. ఈనాడు కాస్మెటిక్ ఛార్జెసే కానీ, డైట్ ఛార్జెసే కానీ సుమారు అరవై శాతం ఎనభై శాతం పెంచింది. ఈరోజు పిల్లలకు డైట్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈనాడు చేస్తున్నారు ఇదే సంగుపేట అందోళన ప్రాంతంలో ఏ రకంగా అభివృద్ధి చెందుతున్నదో. ప్రతి కళాశాల, ప్రతి పాఠశాల, పాఠశాలలకు మరమ్మతులు కావాలి, హై స్కూళ్ళ నిర్మాణం కావాలి. ఈ రాష్ట్రం ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పు తీర్చింది. మీకు సంక్షేమాన్ని ఇస్తూనే యాభై నాలుగు వేల ప్రభుత్వ పోస్టులు భర్తీ చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిది. పదకొండు వేల పోస్టులు డిఎస్సి ద్వారా, పదిహేను వేల పోస్టులు పోలీస్ డిపార్ట్మెంట్లో, సుమారు ఎనిమిది వేల పోస్టులు హెల్త్ డిపార్ట్మెంట్లో, మళ్ళీ ఇప్పుడు గ్రూప్ ఫోర్త్ గ్రూప్ ఫోర్లో ఎనిమిది వేల ఆరు వందల పోస్టులకు రిజల్ట్స్ ప్రకటన చేసింది. జాబ్ క్యాలెండర్ని ఈరోజు అమలు చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవన్నీ మీకు నేను గుర్తు చేస్తున్నాను. అబద్ధాలు, మోసము, దగా కాంగ్రెస్ పార్టీ నమ్మదు, కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మదు, కాంగ్రెస్ నాయకత్వం నమ్మదు. ఆనాడు కాళేశ్వరం అని చెప్పి భూసేకరణ కార్యక్రమం మన ప్రాంతంలో కూడా ఊర్లో మునుపు గురైన సింగూరు ప్రాజెక్టులు. కానీ ఊరుకు ఊరు, బడికి బడి, ఇంటికి ఇల్లు, గుడికి గుడి, ప్రతి ఒక్కటి కొత్తగా ఏర్పాటు చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆనాడు. ఈనాడు కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద కాంగ్రెస్ చెప్పుకు చేసినది చెక్కువ చెప్పుకోదు. ఆ తర్వాత మనం గమనిస్తాము, గ్రహిస్తాము, ఆలోచన చేస్తాము, అర్థమవుతుంది, అరే కాంగ్రెస్ పార్టీ ఈ పనులు చేసిందా, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పనులు చేసిందని చెప్పి.
ఇదే భూసేకరణలో మన జరిగిన సంఘటన ఢిల్లీ దాకా పోయింది. ఢిల్లీలో ఆశ్రయించుకునే ప్రయత్నం చేసింది. రాజకీయాల్లో గుండాయిజం, దౌర్జన్యం ఎప్పుడు నడవదు. ప్రజాస్వామ్యంలో ఉండాలి, స్వేచ్ఛని గౌరవించాలి, ప్రజాస్వామ్య పద్ధతిలో బ్రతకాలి. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎదుర్కొన్నాము, ఉద్యమాలు చేసినాము, రైతుల బాధ్యతగా ఉన్నాము, యువతకు బాధ్యతగా ఉన్నాము, నిరుద్యోగులకు బాధ్యతగా ఉన్నాము. కానీ మాటిచ్చి ఒక్కొక్క పని చేసుకుంటూ పోతున్నాము. మన ప్రాంతీయ ప్రీతి మనకు ఉండాలి. ఏ రకంగా ఉంటే మళ్ళీ ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు మీరు చూడండి, ఒక్కొక్క ప్రాంతాన్ని మీరు చూడండి. ఇంకో ఆరు మాసాల సంవత్సరాలు కూడా ఎన్ని మార్పులు వస్తాయో మీ అందరితో విజ్ఞప్తి ఒకటే, మీరు గమనించాలి, గ్రహించాలి. విద్యనే కానీ, వైద్యమే కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చరే కానీ, సంక్షేమమే కానీ కట్టుబడి ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. దౌర్జన్యం కాదు, గుండాగిరి కాదు, అబద్ధాలు కాదు, మోసము కాదు. ఇవన్నీ కొంతమందికి పుట్టుకతో వచ్చిన బుద్ధులు, అది కాంగ్రెస్ కల్చర్ కాదు. మీ అందరితో కోరేది ఒకటే, మన ప్రాంతాన్ని మనం కాపాడుకుందాం, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం, మన యువతని మనం కాపాడుకుందాం, మన పిల్లల్ని మనం కాపాడుకుందాము. ఈరోజు మహిళలు ఉన్నారు, ఈరోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి, మెప్మా ఉన్నది. కానీ కేవలం సంగారెడ్డి జిల్లాకు వడ్డీ లేని రుణాల రీతిలో మూడు కోట్ల రూపాయలు గత పది మాసాలు వచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానిది. ఆనాడు పావులా వడ్డీ అనే పథకం మొదలుపెట్టింది రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా మళ్ళీ అమలు చేస్తున్నది ఈ ప్రభుత్వం. కనుక మీ అందరూ ఒక్కసారి గమనించాలి. రేపు మన ప్రాంతానికి ఇండ్లు కావాలి, ఇండ్ల స్థలాలు కావాలి, సంపూర్ణంగా రుణమాఫీ కావాలి, రైతు బంధు కూడా ఖచ్చితంగా రైతు భరోసా రీతిలో ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ ఆ కల్చర్ లేదు, ఆ సంస్కృతి లేదు. ఓట్ల దున్నుకొని దాటిపోయే కాదు, జవాబుదారీతనం ఉంది. ఇది నా నా జీవితంలో ముప్పై మూడు సంవత్సరాల రాజకీయ జీవితం, ఓడినా గెలిచినా ఒక ప్రాంతము ఒక పార్టీ, మాట ఇస్తే మాట నిలుపుకుంటే సంస్కృతి మాది, ఆ ప్రాంతీయ ప్రీతి మాకున్నది. మా ప్రాంతమే కానీ తెలంగాణ ప్రీతి కానీ తెలంగాణలో అనేక మార్పులు తీసుకురావాలి, ఇంకా అనేక సంస్కరణలు తీసుకురావాలి, ఇంకా ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది. కనుక మీ అందరి ఆశీస్సులు పార్టీలకు అతీతంగా యువతనే కానీ, నా తల్లులు, నా అక్కలు, నా చెల్లెళ్ళు, ఆ పిల్ల మనుషులే కానీ ప్రతి ఒక్కరూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. ఈ గుండాయిజాన్ని, ఈ దౌర్జన్యాన్ని, ఈ అబద్ధాలని కాలరాద్దాము.
మన తెలంగాణ ప్రాంతము అభివృద్ధి పథకంలో ముందుకు పోయే దిశగా మనందరం కలిసికట్టుగా ముందుకు పోదామని చెప్పి మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఈ ప్రభుత్వంపై ఉండాలని చెప్పి మేము విశ్వసిస్తూ కోరుతూ ఈ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు అన్న. ఉంటూ ప్రజల సంక్షేమంలోనే ఉన్నటువంటి గొప్ప నాయకుడు మీరు. మరి ఇప్పుడు.